ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఫీట్ల వెడల్పు, నలభై ఫీట్ల పొడుగు, east facing house plan, ground floor double bedroom, car park ఉండడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ కనుక హాల్ అనేది కొంచెం పెద్దగా వచ్చే అవకాశం ఉన్నది. ఇది వచ్చేసి మనకి రూమ్ సైజ్ చూద్దాం ఒకసారి అనేది. వెస్ట్ ఫేస్ కంటే రెండు ఫీట్లు ఇవ్వడం జరిగింది, సౌత్ ఫేస్ రెండు ఫీట్లు ఇవ్వడం జరిగింది, నార్త్ ఫేస్ అనేది మూడు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేస్ ఎక్కడ ప్లేస్ అవుతుంది లేదు. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్లు ఎనిమిది ఇంచులు, పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు అయితే వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది పది ఫీట్ల ఆరు ఇంచులు, పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు అయితే వస్తుంది. దీనికి బాత్రూమ్స్ అనేది ఒకటి కామన్ గా ఇవ్వడం జరిగింది, ఒకటి అటాచ్ అవ్వడం జరిగింది. నాలుగు ఫీట్లు ఆరున్నర అయితే వస్తుంది. కిచెన్ అనేది ఆరున్నర తొమ్మిదిన్నర అయితే వస్తుంది. అదేవిధంగా పూజ రూమ్ అనేది మూడు పది ఐదు ఫీట్లు అయితే వస్తుంది. నెక్స్ట్ హాల్ వచ్చేసి పదిన్నర పదమూడు ఎనిమిది అయితే వస్తుంది. నెక్స్ట్ పార్కింగ్ చూసుకుంటే కనుక పదమూడు తొమ్మిది పదకొండు ఫీట్లు అయితే వస్తుంది. నెక్స్ట్ మనం మెట్లు చూసుకుంటే కనుక ఆరున్నర పదకొండు తొమ్మిది అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ల్యాండ్ అనేది నూట ఇరవై నాలుగు పాయింట్ నాలుగు గజాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ అనేది స్క్వేర్ ఫీట్ కన్వర్ట్ చేస్తే పదకొండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మన హౌస్ కన్స్ట్రక్షన్ మనకు సెట్ బ్యాక్లు పోగా తొమ్మిది వందల డెబ్బై రెండు ఎస్ఎఫ్టీలు హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కాస్ట్ వచ్చేసి స్లాబ్ వేసుకుంటే కనుక ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక పదకొండు నుంచి పన్నెండు లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా మీరు కనుక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మనకు స్లాబ్ వేసుకుంటే కనుక మూడు లక్షల నలభై వేల నుంచి మూడు లక్షల అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక ఒక లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్ మీ ఫోర్ యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.